NavataTv కి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు బి we are function హాల్లో జీఎస్టీ టూ పాయింట్ ఓ పై విస్తృత అవగాహన వర్క్షాప్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, వ్యాపారవేత్తలు, మేధావులు పాల్గొని జీఎస్టీ టూ పాయింట్ ఓ కొత్త విధానం గురించి సవివరంగా చర్చించారు. వర్క్షాప్లో పాల్గొన్న మేధావులు తమ అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ జీఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా వస్తు సేవల పన్ను తగ్గడం వల్ల మార్కెట్లో వస్తువుల ధరలు గణనీయంగా తగ్గుతాయని తెలిపారు. దీని ఫలితంగా ప్రజల కొనుగోలు శక్తి పెరిగి ఆర్థిక చలనం మెరుగవుతుందని అన్నారు. ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ మాట్లాడుతూ జీఎస్టీ టూ పాయింట్ ఓ అమలుతో నిత్యావసర వస్తువులు, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు, ఔషధాలు, ఎరువులు, వ్యవసాయ యంత్రాలు, ట్రాక్టర్లు, కార్లు, ద్విచక్ర వాహనాల ధరలు తగ్గుతాయని, ఇది సామాన్య ప్రజలకు భారీగా లాభం చేకూర్చే నూతన సంస్కరణగా నిలుస్తుందని అన్నారు. గ్రామీణ స్థాయిలో జీఎస్టీ రెండు పాయింట్ సున్నా అమలు సక్రమంగా జరుగుతుందో లేదో పర్యవేక్షించే బాధ్యత స్థానిక అధికారులు మరియు పన్ను శాఖాధికారులపై ఉందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ప్రజల్లో అవగాహన పెంచడం ద్వారా ప్రభుత్వం ప్రతిపాదించిన ఈ నూతన పన్ను విధానం విజయవంతమవుతుందని ఆమె నమ్మకం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమికి చెందిన నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు, వ్యాపార సంఘాల ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ వేదిక అందరూ మీ సీట్స్లో కూర్చోండి దయచేసి. Thank you very much.
అధికారులకి, అంతేకాకుండా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులైన అందరికీ మరియు ఈ సభలో ఈ సభకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు పద్మావతి. నేను అసిస్టెంట్ కమిషనర్ జీఎస్టీ కాకినాడ. ఈరోజు ఇక్కడ
పదిహేను వందల సేవింగ్ వస్తే ఒక ఫ్యామిలీకి వాళ్ళకి ఇది మిగిలి రాబడి కిందే లెక్క అవుతుంది. ఇలా వీటిలన్నిటి గురించి కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలాలి, వారికి తెలియజేయాలి. మన కూటమి ప్రభుత్వం చేసిన ఈ న్యాయ ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన విధానాన్ని మన కూటమి ప్రభుత్వం ఎలా అయితే సమర్థించిందో మనం ప్రజల్లోకి తీసుకెళ్ళడం వల్ల మనం న్యాయం చేయడం అన్నది జరుగుతుంది. ఇంతేకాకుండా ఇందాక చెప్పినట్టు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఎన్నికలలో అప్పుడు హామీలు ఇవ్వడం జరిగిందో సూపర్ సిక్స్ పేరిట సంక్షేమాల్ని అన్నిటినీ కూడా ఈ పదిహేను నెలల్లో సూపర్ సిక్స్ పేరిట పథకాలను అన్నింటినీ కూడా అమలు చేయడం జరిగింది. ప్రతి వాటిని ప్రతి ఒక్క వర్గాన్ని ఏదైతే ముఖ్యంగా మహిళలను చూసుకుంటే దీపం పథకంగా వారి కుటుంబానికి ఈ దీపం పథకంలో మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం వల్ల మహిళలకు అండగా నిలవడం, అన్నదాత సుఖీభవాన్ని రైతాంగానికి సంవత్సరానికి ఇరవై వేలు ఇవ్వడం, ఇలా అన్నిటిలోని సూపర్ సిక్స్ పథకాలను అన్నింటినీ కూడా విజయవంతంగా పూర్తి చేసి super six super six super hit అని అనిపించుకోవడం మనందరం చూసాం. రాబోయే కాలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం వల్ల పేద మధ్యతరగతి వారికి అండగా నిలబడుతుంది, వాళ్ళ సంక్షేమమే ఒక లక్ష్యంగా పనిచేస్తుందని మనం నిత్యం ప్రజల్లోకి వెళ్ళి వారికి తెలియజేయాలి. వారిని రాబోయే కాలంలో కూడా మా కూటమి ప్రభుత్వం అండగా నిలబడండి అని వారిని మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక జిఎస్టీ గురించి.